Hi hello my Y T family, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత వీడియోనైతే షూట్ చేసినారు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోనైతే చూడడం స్టార్ట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మల్లన్న దేవుడి బోనాలు అనమాట. సట్టి వారాలలో మల్లన్న దేవుడికి పూజ చేసుకుంటాం కదా, సో అది బోనాలు సెలబ్రేషన్ అనమాట. దానికోసం అని చెప్పేసి మేమైతే నగరం గుట్ట దగ్గరికి అయితే మేము వచ్చినాం. అక్కడికి వెళ్ళిన తర్వాతనైతే మా పిల్లలు ఫస్ట్ ఫస్ట్ ఇంకా ఆటలలో పడ్డారనమాట. ఇద్దరు అన్నలు చెల్లెలు ఇద్ద నలుగురు కలిసేసి అయితే ఇక్కడ మంచిగా ఆడుకుంటున్నారు. ఒకవైపు అయితే వంటలు కూడా అవుతున్నాయి. కొంచెం బిజీ బిజీగా బోనాలను అయితే వండుతున్నాము. ఎందుకు అంటే కొంచెం లేట్ అయిపోయింది. సో దానికోసం ప్రిపరేషన్స్ అన్నీ కూడా సైడ్కి జరుగుతున్నాయి. ఇక్కడ వీళ్ళ ఆటల్ని మా హస్బెండ్ అయితే మంచిగా క్యాప్చర్ చేసిరనమాట. కొంచెం రోజుల తర్వాత కూడా ఈ చిన్న వీడియోని వాళ్ళకి చూపించవచ్చు అనమాట. వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఎలా ఉండేవాళ్ళు, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం మన ఫెస్టివల్స్ అనేటివి కూడా వాళ్ళకి చూపించడానికి ఒక వీలు ఉంటుంది. అండ్ మనకు చిన్నప్పటి పెద్దగా అయిన తర్వాత కొన్ని విషయాలు అయితే గుర్తుండే కదా, ఇవన్నీ చూసినప్పుడు ఒక మంచి ఫీలింగ్ అనిపిస్తుంది వాళ్ళకి చూపించినప్పుడు కూడా. ఇంకా మన లడ్డు పాప చూడండి, కింద పడి మీద పడి ఆడుతుంది. ప్రతి దాంట్లో నేనే గెలవాలి అన్న ఫీలింగ్ తనకు ఉంటుంది, మీకు తెలుసు కూడా చాలామందికి. సో ఇక్కడైతే మంచిగా జరుగుతున్నాయి అన్నమాట. వాళ్ళ అన్నయ్యలతో ఫైటింగ్ చేసేసుకుంటూ దీంట్లో మెల్లగా అట్లా మా అత్తమ్మ కూడా సపోర్ట్ చేస్తుంది అనమాట లడ్డు పాపకి. సో మనవాడిని కూడా సపోర్ట్ చేస్తుంది. అట్లనే ఇద్దరికి సపోర్ట్ చేసుకుంటా నలుగురు కలిసి అయితే మంచిగా ఆడుకున్నారు. ఇంకా దీంతో మన బోనాలు సెలబ్రేషన్ కూడా ఎలా చేసుకున్నామో చూడండి.
అన్నది ఎక్కువగా లేకుండే, కాకపోతే ఒక ఫ్యామిలీ టైం అండ్ నాకు ఇష్టమైన దేవుడు, మంచిగా బోనాలు సెలబ్రేట్ చేసేసుకుంటున్నాం కదా అని చెప్పేసి మంచి వీడియోనైతే క్లిప్ని నేను షూట్ చేసిన. సో అదే కొంచెం కొంచెంగా మీతో పాటు అయితే షేర్ చేసుకుంటాను. సో నాకు అంతగా తెలియకపోవచ్చు బోనాల గురించి, ఏదైనా తప్పుగా మాట్లాడితే కనుక క్షమించండి. దాదాపు చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కాబట్టి తెలుసు. కాకపోతే బోనం ప్రత్యేకంగా నేను నా చేతులతో వండడం అనేది ఎప్పుడు జరగలేదనమాట. ఇలాంటి బొట్లు పెట్టడం, పూలు కట్టడం, వెజిటేబుల్స్ కట్ చేయడం వరకే, ఏమైనా క్లీన్ చేసి ఇవ్వడం వరకే నేను చేస్తాను. మిగతావన్నీ కూడా అక్క బావ అత్తమ్మ వాళ్ళే చూసుకుంటారు. సో అదనమాట. సో బోనాలు వండేటప్పుడు అయితే ఇంకా కొంచెం బిజీగా ఉండే, ఎందుకంటే లేట్ అయినామని చెప్పినా కదా, అందుకే ఇంకా అప్పుడైతే షూట్ చేయలేదు. ఇంకా బోనాలు రెడీ అయిపోయినాయి అన్న వల్ల కొంచెం అయితే ప్రశాంతంగా అనిపించింది. సో అందుకే కొంచెం పిల్లల్ని షూట్ చేయమంటే మా సిద్ధుబాబు షూట్ చేసిండు అనమాట. వేడి వేడిగా ఉంటుంది కదా బోనము, కొంచెం మసితో ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేసి కూడా మళ్ళీ ఇది ఒక పూతలాగా పోస్తాడనమాట. అది వేసి దానిపైన ఇంకా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. సో అవైతే పెట్టేస్తున్నాను అనమాట నేను. ఇక ఫైనల్ టచ్ అనమాట నేను ఇచ్చేది ఇక్కడ. ఎందుకంటే మనం అంతగా వండడం తెలియదు, రాదు కూడా. ప్రజెంట్ నేను ఇంకా అక్క బావ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళే చూసుకుంటారు. ఇంకా నేనైతే బొట్లు అన్నీ పెట్టేసి ఇంకా మేము వాటిని ఒక ప్లేస్లో పెట్టేసిన తర్వాత నెక్స్ట్
దీపం అంతా వెలిగించి గుట్ట పైనకి వెళ్ళి మేము గుట్ట కింద వండుకుంటున్నాం అనమాట. గుట్ట కొంతమంది అయితే గుట్ట పైన టెంపుల్కి దగ్గరలో కూడా వండుకుంటారు. నిజంగా ఇంకా వాళ్ళైతే ఇంకా గ్రేటు, ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళు కూడా కొన్నిసార్లు గుట్ట పైన కూడా వండుకున్నారంట. కానీ కొంచెం ఓపిక కావాలన్నమాట, ఈ సామాన్ అంతా తీసుకొని పైనకి వెళ్ళి బోనం వండుకోవాలంటే. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత బోనాలన్నీ ఒక దగ్గర పెట్టేసిన తర్వాత ఇప్పుడు ముగ్గేస్తున్నాను కదా, దీనిపైన పెట్టేసి అయితే ఇంకా దీపము పూజ అంతా చేసేసుకొని పైనకి గుట్ట పైనకి వెళ్ళి దర్శనాలు అయితే చేసేసుకొని రావాలన్నమాట. ఈరోజు బోనంలోకి మేము వండిన కర్రీలు ఈరోజు అని కాదు, ప్రతిసారి కూడా ఇదే ఉంటుంది. సో పోపు వేయకుండా కూరలు అండ్ కొన్ని కొన్ని ప్లేసెస్లలో కొన్ని విధాలుగా ఉంటుంది. ఆల్మోస్ట్ బోనంలో కర్రీస్ అంటే పోపు వేయకుండానే ఉంటాయి, కాకపోతే కొందరు పెరుగు చారు ఇలాంటివి కూడా పెడతారు. మేమైతే ఈరోజు అండ్ ప్రతిసారి కూడా వంకాయ, చిక్కుడుకాయలు, అనపకాయలు, సమ్టైమ్స్ క్యాలీఫ్లవర్, టమాటో, మిర్చి, కారం, పచ్చిమిర్చి కారంతోనైతే కర్రీ చేసేసుకుంటాం. అండ్ బెల్లం అన్నము అండ్ వైట్ రైస్ నాకు ఎంతో ఇష్టమైన food. Almost biryani lovers biryani ఎంత చికెన్ బిర్యానీ ఇష్టం అని చెప్తారు. నాకు ఈ బోనాల టైంలో ఈ ఫుడ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఈ బోనం పేరు రాగానే ఎక్కడైనా స్టోరీ వస్తే నేను ఖచ్చితంగా నాకు ఆ ఫుడ్ ఇష్టం అని చెప్పేసి చెప్తాను అనమాట. నాకు అంత ఇష్టము ఈ ఫుడ్ అంటే. అండ్ కొత్త రైస్తో అన్నము కొంచెం మెత్తగా ఉంటుంది, కాకపోతే ఆ వైబ్ వేరు, ఆ టేస్టీ ఫుడ్ చాలా ఇష్టం అనమాట నాకు. సో అండ్ ఫ్యామిలీ టైం మంచిగా ఈ వెజ్ ఫ్యామిలీ టైమింగ్స్ ఉంటాయి కదా, అలాంటివి నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇక్కడ పూలదండలు అయితే కట్టాలి. మేము వెళ్ళే వరకు లేట్ అయిందని చెప్పినాను కదా, ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్ వెజిటేబుల్స్ కట్ చేసుకొని రావడం అండ్ ఈ ఫ్లవర్స్ గుచ్చడం ఇవంటివి కొన్ని ఎక్స్ట్రా ఉండేవి ప్రతిసారి పనులు. మాకు లేట్ అయిందని చెప్పేసి ఇంటికాడనైతే అవి కూడా కంప్లీట్ చేసేసారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇక ఇక్కడ చాక్తో కట్ చేసి ఒకటే మాలలాగా తీసుకొని వచ్చిర్రు అని చెప్పేసి ఇంకా నేను చాక్తోనైతే కట్ చేసేసి బోనాలకైతే కడుతున్నాను అనమాట. ఇలా రెండు బిందెలకి అండ్ ఇంకొక కర్రీ గంజు కూడా బంతిపూల దండలు అయితే కట్టేస్తున్నా. మెయిన్ మల్లన్న దేవునికి ఇష్టమైనది పసుపు బండారు అండ్ ఈ బంతిపూలు అన బంతిపూలే గుర్తుకొస్తాయి మనకి సట్టివారాలు కానీ మల్లన్న దేవుడు అనగానే కానీ. నేనేమో మంటలది ఏదో సౌండ్ అని చెప్పేసి అనుకున్నాను, కాకపోతే మా వాళ్ళు అది ఏదో ఐటమ్ కొనుక్కొని దాన్ని బ్లాస్ట్ చేసిర్రు అనమాట. ఆ సౌండ్కి నేను ఇక్కడ మంటలో ఏమన్నా వచ్చింది కావచ్చు అని అని చెప్పేసి అనుకున్నాను.
సో చాలా మంది కూడా ఉన్నారనమాట. ఫస్ట్ వీక్ కదా, బాగానే మంది పోసుకున్నారు. ఇంకా ఇంటికాడ ఉన్న వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ వీక్ వస్తారనమాట. ఇట్లా దాదాపు ఫోర్ వీక్స్ కూడా ఇక్కడ మంది ఉంటూనే ఉంటారు. నగరం గుట్ట అనమాట మేము పోసుకుంది బోనాలు. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ బోనం వచ్చేసి కాసిపేట గుడిలో దగ్గర అయితే పోసుకుంటాం. మీలో ఎంతమందికి ఇట్లా నాలాగా ఈ బోనాలలో ఫుడ్ ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫైనల్గా అన్నిటికి కూడా కట్టడం అయితే అయిపోయిందనమాట. పిల్లలు కూడా మంచిగా కోఆపరేట్ చేసిర్రు. కాకపోతే మను లడ్డుగాడు ఎక్కువగా బయటికి వెళ్ళరు కాబట్టి ఏదైనా పురుగులను వాటిని వీటిని చూసినా కూడా కొంచెం భయపడినట్టు చేసిర్రు. కానీ మంచిగా ఆడుకున్నారు. వాళ్ళ అన్నయ్యలు ఉంటారు కాబట్టి ఇంకా మంచిగా హ్యాపీగా స్పెండ్ చేసినాం టైంని కూడా. ఇంక ఇక్కడ దీపం అనమాట. ఫైనల్లీ మట్టి దీపంలో వత్తిని చేసేసి పసుపు కుంకుమ అయితే పెట్టేసి ఇంకా దీపం అయితే పెడుతున్నాం. ఇంకా అగరబత్తి అగరబత్తీలు కూడా పెట్టేసినాం. ఇక్కడ ఇట్లనైతే పూజను చేసేసుకొని పైనకి గుట్ట పైనకి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఫైనల్గా అన్నీ సెట్ చేసుకొని అయితే మేము ఇంకా గుట్ట పైనకి అయితే వెళ్తున్నాము. ఈ రూట్ చెప్పాను కదా, మొత్తం అడవి ఇట్లుంటుంది. పైనకి ఎక్కేటప్పుడు అయితే కొంచెం నాకు ఆయాసంలాగా వాటర్ దూపలాగా అనిపించింది. కాకపోతే ఎక్కిన తర్వాత అంత ఫ్రీగా ఉంటుంది ప్రతిసారి కూడా. ఇంకా దర్శనం అయిపోయింది అని అంటే మంచిగా ఫ్రీగా కొబ్బరికాయలు అన్నీ కొట్టేసుకొని ఇంకా కిందికి దిగి ఫ్యామిలీ టైంని మంచిగా భోజనం చేసేసి ఇంక ఇంటికి వెళ్ళడమే సర్దుకొని. సో ఈసారి అయితే మాకు ప్లస్ ఏంటంటే ఎక్కువగా మంది లేరన్నమాట. ఇక్కడ ఫ్రీగా దర్శనం అయితే అయిపోయింది. ఏంటంటే ఆల్రెడీ మంది ఉన్నారు, కాకపోతే అక్కడ ఏంటంటే మేము లేట్గా వెళ్ళడం వల్ల కొంచెం రష్ అయితే తక్కువగా ఉందన్నమాట. ప్రతిసారి చాలా ఎక్కువగా ఉండి మాకు ఇక్కడనే టూ అవర్స్ అట్లా టైం పట్టేది. మేము వన్ అవర్లో పైనకి ఎక్కినాం, మళ్ళీ కిందికి కూడా దిగినాం అనమాట. దేవుడి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడ ఫోటో క్యాప్చర్ అయితే చేయలేదు నేను దేవుడి దగ్గర లోపల సన్నిధిలో అయితే. ఇంకా బయట అయితే అట్లా ఫొటోస్ దిగినాం. అండ్ మేము మళ్ళీ రిటర్న్ అవుతుంటే వెళ్ళేటప్పుడు అంత ఉండదు ఫొటోస్ దిగదాం అని చెప్పేసి. ఇంకా వచ్చేటప్పుడు మంచిగా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట నేచరు. సో అక్కడనైతే మంచిగా ఫొటోస్ అయితే దిగినాం కొన్ని. మను లడ్డు పాపనైతే పైనకి ఎక్కలేదనమాట, వాళ్ళు ఎక్కమని చెప్పేసి అన్నారు. అండ్ లంగా బ్లౌజులు వేసుకున్నారు కాబట్టి ఇంకా ఆ డ్రెస్లతో వాళ్ళు ఎక్కడానికి కూడా అంత కంఫర్ట్ ఉండదు. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు అనమాట. చాలాసార్లు ఎక్కిరు, కాకపోతే ఈసారి రానన్నారు, రాలేదు. ఇంకా నేను కూడా వచ్చేటప్పుడు అయితే కొన్ని పిక్స్ అయితే దిగినాను అనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఉగ్గు వాళ్ళని పిలిపించి ఇట్లనైతే బండారేపిస్తాం బోనంలో.
మనసు మెల్లగా.
ఫైనల్లీ బండారా వేయడం కూడా అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు తినే టైం వచ్చేసింది. ఇంక ఇక్కడ గిన్నెలకైతే తీసేసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ వచ్చేసి మేము వండినవైతే ఇప్పుడు చూడండి పాశము. ఇవి కొత్త బియ్యంతో కొత్త రైస్తో చేస్తారనమాట. బెల్లము, రైస్ అండ్ పాలు వేసి చేసిన బెల్లం అన్నం. అబ్బా ఎంత టేస్టీ ఉంటుందో నిజంగా. సో నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ అనపగింజలు, చిక్కుడుకాయ, వంకాయ, కొంచెం క్యాలీఫ్లవర్ అయితే వేసేసి చేసేసుకున్నాం. టేస్టీ ఫుడ్ అనమాట. పా పోపు లేకుండా, ఆనియన్స్ అండ్ వెల్లుల్లి ఏం లేకుండా కూడా కట్టెల పొయ్యి మీద టేస్టీగా ఉంటుంది food. And next white rice. ఇంకా ఫ్యామిలీ అందరు కూర్చొని ఒక పొద్దు అయితే ఏడ్చి అన్నం అయితే తింటున్నారు అనమాట. ఫస్ట్ పాశం వేసేసుకొని చిక్కుడుకాయ కర్రీ వేసేసుకొని అయితే అందరు తింటున్నారు. మా మామయ్యనైతే ఇంటి దగ్గరనే ఉన్నారు, కొంచెం వర్క్ ఉందని చెప్పేసి. ఇంకా ఫ్యామిలీ పిక్ అనమాట, మేమందరం కలిసి దిగింది. ఇంక ఇక్కడ ఇంతమంది అయితే వెళ్ళినాం. దీంట్లో మా కారు కూడా పడ్డదనమాట, అది కూడా ఒక మా ఫ్యామిలీ మెంబరు. నెక్స్ట్ ఇంకా వాళ్ళందరికీ వడ్డించడం అయిపోయింది, వాళ్ళు తిన్నారు అన్న తర్వాత ఇంకా అక్క నేను కూర్చొని అయితే ప్రశాంతంగా అన్నం అయితే తినేసినాం. అండ్ మేము వెళ్ళిన ప్లేస్ నగరం గుట్ట అని చెప్పేసిన కదా, ఇక్కడ ఎంత గ్రీనరీ ఉంటుంది అంటే అంత ఉంటుంది. లాస్ట్ టైం కొంచెం తుఫాన్ ఉండడం వల్ల వర్షం ఉండే, అప్పుడు వెదర్ వేరేలాగా ఉండే. ఇప్పుడైతే మంచిగా ఉందన్నమాట. మేము స్టార్టింగ్లోనే ఉన్నాం, మంచిగా సెలబ్రేట్ అయితే చేసేసుకున్నాం. దాని తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా మా ఊర్లో కూడా మొత్తం గ్రీనరీ ఉంటుంది అనమాట. మంచిగా అట్లా కొన్ని పిక్స్ అయితే దిగినాం. ఈరోజు డే అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది, మంచిగా ఎంజాయ్ అయితే చేసేసినాం. ఎలా ఉంది వీడియో? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.